79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎల్లమ్మబండ KTR కాలనీలో అంగరంగ వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా PEOPLESNEWS తెలుగు దినపత్రిక అధినేత కె శ్రావణ్ కుమార్, జేఎన్టీయూ విద్యార్థి నేత జగన్ పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా PEOPLESNEWS అధినేత శ్రావణ్ కుమార్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటం కోసం ప్రాణాలు అర్పించిన యోధులను ఎప్పటికీ మరవకూడదన్నారు. ఈ సందర్భంగా స్థానిక బస్తీ ప్రజలు రానున్న గణేష్ వేడుకలకు తమకు ఒక 6 అడుగుల గణేష్ విగ్రహం కావాలని శ్రావణ్ కుమార్ ను కోరగా వెంటనే ఆయన వారికి అందజేస్తున్నట్లు హామీ ఇచ్చారు. విద్యార్థి నేత జగన్ మాట్లాడుతూ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక భాషలు, యాసలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వం ఆగస్టు 15న దేశం మొత్తం కలిసి జరుపుకోవడం మన యూనిటీని తెలియజేస్తుందన్నారు. భగత్ సింగ్ నగర్ లో ఈ వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరూ నిజ జీవితంలో కూడా సమస్యలు ఎదురైనప్పుడు భగత్ సింగ్ స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ఎన్కౌంటర్ దినపత్రిక ఎడిటర్ దేవేందర్, జర్నలిస్టు శ్రీకాంత్, జగదీష్లు పాల్గొని అక్కడికి విచ్చేసిన పిల్లలకు చాక్లెట్లు, పుస్తకాలు పంపిణీ చేశారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఇలా చలో చలో
తీసుకురా.
ఆగే ఆగే ఆగే.
బాయ్.
अरे
हाँ हाँ भाई करण भाई वो क्या होता बहुत आदमी है।
एक एक बुक एक एक अरे करण, एक बॉक्स एक एक बुक दे
एक एक बॉक्स ही देख, हाँ ज्यादा ज्यादा आदमी है। అన్నా ఫోన్ వస్తుంది అన్నా, అన్నా ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.